Sir Ramesh గారు, ముఖ్యమంత్రి గారు పెన్షన్ మూడు వేలు చేయబోతున్నాడు. యాక్చువల్గా ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడే చెప్పారు ఎన్నికల ప్రచారంలో, రెండు వేల నుంచి మూడు వేలు చేస్తాం, మేనిఫెస్టోలో కూడా పెట్టినట్టున్నారు. కానీ ఇప్పుడు దాకా మూడు వేలు చేయలే. అదే అంటే విడతల వారీగా చేస్తామన్నారు, తడవకు రెండు వందల యాభై లెక్కన చేస్తున్నాం అని చెప్పి అన్నారు. ఇప్పుడు ఎన్నికలు ఇంకో మూడు నెలల్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు నేను మూడు వేలు చేస్తానని హడావిడి చేస్తా ఉన్నారు. నమ్ముతారా జనం?
అంటే జనాన్ని నమ్మించగలను అనేటువంటి ధైర్యం అండి. ఆ మీటింగ్లో కూర్చొని చెప్తాడు కదా, అట్లా చదువుతాడు చక్కగా అన్నీ చాలా చాలా కన్విన్సింగ్గా చెప్తున్నాను నేను అనుకుని చెప్తాడు ఆయన. ఆ చెప్పే విధానం చూస్తే
అంతే, అది కూడా ఏంటంటే అసలు చాలా దీనమైన ఫేస్ పెడతాడు, లేదంటే చాలా అదే అదే నేను మీ వాడిని అన్నట్టు.
ఇప్పుడు రెండు వేల రూపాయలు అప్పటికే ఉన్నది కాబట్టి నేను రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఇస్తానంటే ఎవడు పట్టించుకోడు కాబట్టి మూడు వేలు అన్నాడండి రెండు వేల పంతొమ్మిదిలో.
మూడు వేలు.
కానీ మూడు వేలు ఇవ్వడానికి సీన్ లేదు అక్కడ. అందుకని దశల వారీగా అని ఒక చిన్న మెలిక పెట్టాడు. మెలిక పెట్టి అది కూడా సక్రమంగా ఇవ్వలేదని చెప్తున్నారు.
అవును, లేటు, తర్వాత కొంతమందిని లేపేయటం ఇలాంటివన్నీ కూడా జరిగినాయి.
మధ్యలో అది చాలా లేట్ చేయటం అట్లా చేయటం చేసుకుంటూ వచ్చాడు. ఇప్పుడు ఇవాళ ఏదో క్యాబినెట్ మీటింగ్ ఉంది, అందులో దీన్ని ఆమోదిస్తారు. అరవై ఆరు లక్షల మందికి ఇస్తున్నాము, నెలకు రెండు వేల కోట్లు.
దీనికి ఒక పెద్ద పబ్లిసిటీ. అది కూడా ఎట్లా ఇస్తారంటే రెండు వేల నుంచి నేను మూడు వేలు చేశానని చెప్తారు.
అదే అదే చెప్తుంటాడు.
ఇప్పుడు రెండు వందల నుంచి రెండు వేలు చేసి అన్నట్టు.
అంటే తీసుకునే వాళ్ళకు కూడా తెలియదేమో అన్నట్టుగా అది
అదే అదే రెండు వందల నుంచి రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారు.
అది తర్వాత లాస్ట్ టైం నాకు గుర్తుంది, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు జనవరిలోనో డిసెంబర్లోనో చేశాడు రెండు వేల రూపాయలు చేస్తే దాని మీద రెండు వేలు చేశాడు కదా.
అంటే ముందు వెయ్యి తర్వాత రెండు వేలు అయినట్టు.
ఎంత విమర్శించాడంటే జగన్మోహన్ రెడ్డి, ఎన్నికల ముందు చేశాడు, ఎన్నికల ముందు చేశాడు, ఎన్నికల ముందు చేశాడు.
ఇప్పుడు ఈయన చేసే అన్నీ కూడా అదేగా.
ఇప్పుడు ఎన్నికల ముందే కదా చేస్తున్నావు, నీ అంత సీన్ ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో చేయాలి కదా.
అవును, ఇప్పుడు ఉద్యో ఉద్యోగాలకు కూడా ఏదో నోటిఫికేషన్ ఇస్తున్నాం అని చెప్పి అన్నాడు. ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తున్నాడు గ్రూప్ టూకి అనుకుంటా.
అవును.
నేను ఇచ్చేసానని కూడా చెప్తాడు, మీరు అన్నట్టు చేసేసాను అనుకుంటాడు చూడండి ఆ టైప్లో.
ఒక్కటి కూడా అంటే ఆయన కావచ్చు, ఆయన పార్టీ వాడు కావచ్చు, ఎట్లా నమ్ముతారో తెలియదు. క్రెడిబిలిటీ గురించి మాట్లాడతాడు కదా, ప్రతి స్పీచ్లో అది రాసుకుంటారు, విశ్వసనీయత
క్రెడిబిలిటీ గురించి చెప్తా ఉంటాడు.
ప్రతి స్పీచ్లో. ఇప్పుడు ఇప్పుడే చెప్పాను నేను, నువ్వు ఖచ్చితంగా ఇదే మాట అన్నావు ఆ రోజున. ఏంటి, ఎన్నికల ముందు మూడు నెలల ముందు రెండు వేలు చేశాడు చూడండి ఎంత అక్రమం అని చెప్పి అసలు రోదన అప్పుడైతే ఆ మీటింగుల్లో.
అవును
ఇప్పుడు నువ్వు ఖచ్చితంగా అదే కదా పనిచేసావు, ఎంత హిపోక్రసీ కావాలి దీనికి, మామూలు హిపోక్రసీ కాదు ఇది, విశ్వసనీయత. మద్యపాన నిషేధం అని చెప్పి ఈయనే అంత స్పష్టంగా చెప్పి దశల వారీగా కూడా లేదు, పోనీ అదన్నా ఏమన్నా ఉందంటే దశల వారీగా కూడా లేదు అది.
అవును అవును
అదేమంటే రెండు సీసాలు తక్కువ అమ్మామంటారు, అప్పటికంటే రెండు సీసాలు తక్కువ అమ్మాము, కానీ ఆదాయం మాత్రం పది రెట్లు ఎక్కువ వచ్చింది.
అవును ఎక్కువ ఉంటుంది.
సిపిఎస్ అంతే. అవి మంచివే కాదని పక్కన పెట్టండి, సిపిఎస్ మంచిదా కాదా వేరే డిబేట్.
దాన్ని రద్దు చేస్తాను వచ్చావు కదా.
కానీ చెప్పింది ఈయన కదా చాలా సుస్పష్టంగా అనమాట.
అవును అవును
మీరు అసలు దాని గురించి వరి కావద్దండి, వారం రోజుల్లో నేను రాగానే చేస్తాను అది స్పష్టంగా చెప్పాడు.
చేస్తాను. అసలు అది అతన్ని కాబట్టి వదిలేశారు కానండి, చంద్రబాబు నాయుడు లాంటి వాడు అలాంటి మాట చెప్పి ఊరుకుంటుంది బట్టలు తీసేవాళ్ళు ఈ ఉద్యోగ సంఘాల వాళ్ళు అందరూ కలిసి. వాళ్ళ కిక్కురు మంటలా ఎవడో.
అంటే అతని ప్రత్యేకత ఏంటంటే ప్రతి వర్గాన్ని భయపెట్టగలిగాడు. అది ఇదివరకు ఒక వర్గాన్ని భయపెడితే భయపెట్టినా కూడా ఇంకో వర్గం ఉండేది, ఎప్పుడు రెచ్చిపోయేవాళ్ళు. అసలు ఉద్యోగులు ఉద్యోగులు మాట్లాడట్లేదా ఎవడు, పారిశ్రామికవేత్తలు ఎవడు నోరెత్తేవాడు లేడు కదా అసలు, మేధావులు అనబడేవాడు ఎవడు బయటకు వచ్చి మాట్లాడేవాడు లేడా?
ఏ వర్గం రావట్లా. అవును.
సీనియర్ ఆఫీసర్లు రిటైర్ నెక్స్ట్ డేనే కూర్చునేవాళ్ళు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు వచ్చి నన్ను అడిగేవాడు ఎవడు అన్నట్టుగా.
అవును.
ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత అసలు విజయవాడలో ఉండటానికి కూడా భయపడుతున్నారు.
భయపడుతున్నారు, తట్టబుట్ట సర్దుకుని హైదరాబాద్కి వచ్చేస్తున్నారు.
ఎంత మరి ఆ విషయంలో మాత్రం అతని సమర్థతను మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే ఆ రకంగా అది ఆ ఫియర్ని ఇన్స్టిల్ చేయగలిగాడు ప్రతి వర్గంలో, ప్రతి వాళ్ళల్లో. ఎవడు మాట్లాడడానికి లేదు అసలు. ఒకటి. రెండోది అతని సమర్థత ఇంకో చోట ఎక్కడ చెప్పాలంటే ప్రతిదాన్ని తనకు అనుకూలంగా మలుచుకోగలగడం అనమాట. దేన్నైనా సరే, అంత అడ్డగోలు దాన్నైనా సరే, మనకు చెప్తారు కదా కింద పడినా కూడా పైన కాలేసి నేనే గెలి నాదే గెలుపు అంటారని, ఆ టైప్లో
అదే అదే అదే. ఇప్పుడు నాలుగున్నర ఏళ్ళు కృష్ణానది మీద నీళ్ల విషయంలో వదిలేసి ఊరుకొని తెలంగాణలో తెల్లారితే ఎలక్షన్ అనంగా నిజంగా అది చూసేవాళ్ళందరికీ అర్థమైపోద్ది. కానీ దాన్ని సమర్థించుకోవటానికి ఆ మంత్రులను ఆయన ఏం మన హక్కు కోసం పోరాడితే తప్ప అని మొదలు పెడతాడు.
అయినా కూడా చేస్తాడు. అది గొప్పతనం. ఇంకా మాట్లాడితే ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు నిద్రపోతే మేం చేసామంటారు.
మేము నువ్వు నాలుగున్నర ఏళ్ళు గురకబెట్టి నిద్రపోయి,
అసలు నాలుగున్నరేళ్ళు నిద్రపోయి వెంటనే ఎన్నికలైన మరుసటి రోజు నుంచి మళ్ళీ నిద్రపోతున్నారు.
అవును ఏది లేదు మళ్ళీ.
ఇప్పుడేమి లేదు, ఏమి లేదు మళ్ళీ. అంటే వాళ్ళు హిట్లర్ ఉన్నప్పుడు అందరూ గోబెల్స్ గోబెల్స్ అంటుంటారు కదా, గోబెల్స్ని ఊరికే అనరు. అతను చాలా కొత్త సూత్రీకరణలో అంతకుముందు ఎవరికి తెలియనివి చేశాడు. అదేంటంటే అది ఒకటి అందరికీ తెలిసింది. అదేంటంటే ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నమ్ముతారు అనేది ఒక సూత్రీకరణ చేశాడు అతను. అది ప్రూవ్ అయింది సైకలాజికల్గా కనుక మీకు చెప్తే.
వీళ్ళు కూడా ప్రూవ్ చేశారుగా ఇక్కడ ముప్పై ఆరు మంది కమ్మ డిఎస్పీలని, పింక్ డైమండ్ లేని పింక్ డైమండ్ ఉందని, చంద్రబాబు ఇంట్లో ఉందని, విజయసాయిరెడ్డి నయా గోబెల్.
అదే అవును అని చేశారు. ఇంకో సూత్రం ఏంటంటే గోబెల్స్ అప్పుడు చెప్పింది always a big lie. Big lie అంటే ఏంటంటే నువ్వు అబద్ధాలు ఊరికి చిన్న చిన్నవి చెప్పకూడదు ఎప్పుడు. చిన్న చిన్నవన్నీ వాస్తవాలు చెప్పాలి, పెద్ద అబద్ధం చెప్పాలి. ఎంత పెద్దదంటే కళ్ళు కింద పడిపోవాలి.
వీళ్ళు అట్లా చెప్తారు.
హ్మ్.
ఉదాహరణకి అమరావతిలో చంద్రబాబు నాయుడు కొన్ని వందల ఎకరాలు వేసుకుని వెళ్ళిపోయాడు అంటాడు, అంతే, అందులో ఏముండదు ఏముండదు.
చేసుకున్నాడు. అది. దానికి ఎక్కడ ఉండదు.
పచ్చి అబద్ధం అంటాం కదా తెలుగులో మనం.
అవును. అవును.
వాళ్ళు బిగ్ లై అన్నాడు అతను. బిగ్ లై చెప్పటం చెప్పటం అనేది ఎప్పుడూ బెటర్ అన్నాడు.
హ్మ్.
చిన్న చిన్న అబద్ధాలు చెప్పొద్దు అసలు పొరపాటును కూడా.
హ్మ్. నమ్మరు. హ్మ్.
అందుకనే వీళ్ళు చిన్న చిన్న విషయాల్లో చేస్తారు. మళ్ళీ చిన్నవి ఉంటాయి.
హ్మ్.
ఒక చిన్న పదవిని ఒక ఒక ఎస్సీకి ఇస్తారు. చూడండి మన మన ఆడపడుచుకి ఎవరికో దళిత మహిళకి ఇచ్చాను అని చెప్తాడు అతను గుర్తుంచుకొని మరీ మీటింగ్లో.
హ్మ్. హ్మ్.
చూడండి కావాలంటే నిజాలేమో అట్లా ఉంటాయి, అది నిజమే ఇచ్చి ఉంటాడు, అందులో ఏం డౌట్ లేదు. అది పనికి మళ్ళీ పదవి కావచ్చు కానీ ఇస్తాడు.
హ్మ్.
అబద్ధాలు మాత్రం పెద్ద చెప్తాడు ఎప్పుడు.
హ్మ్.
ఇప్పుడు చెప్పాను కదా భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది ఎంత పెద్ద లై అది అంటే, ఎంత పెద్ద లై అంటే దాన్ని మీరు ఖండించడానికి మీరు తేరుకోలేరు ముందు అసలు ఖండించడానికి, అట్లా చెప్పాలి అబద్ధం.
అవును. అవును. <laughs>
అందులో కూడా వీళ్ళు ఆరితేరారండి. అసలు గమ్మత్తు ఏంటంటే ఇంకోటి ఉంది గొప్పతనం జగన్మోహన్ రెడ్డి ఆయన వచ్చిన తర్వాత రాజకీయ వాతావరణం అది వైరస్ లాగా అందరికీ అదే ఎక్కించాడు.
హ్మ్.
అలా పార్టీలో ఉన్న అందరూ కూడా అదే విధంగా బిహేవ్ చేస్తారు.
బిహేవ్ చేస్తారు.
అంటే బిగ్ లై చెప్పడం, పెద్ద అబద్ధం చెప్పేసేయడం, ముందు చెప్పడమే తర్వాత సంగతి.
దానికి ప్రచారం చేయటానికి మీడియా కూడా ఉందిగా.
మీడియా కూడా ఎట్లాగో ఉంది, అందరూ కూడా అదే రకమైనటువంటి ఫ్రేమ్వర్క్లో ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గూటి పక్షులనే ఒక చోట ఉంటాయనేది చెప్తారు కదా, కానీ అత అది అతను గొప్పతనమే అనుకుంటున్నాను.
అవును. హ్మ్.
అంతకుముందు లేదు కదా అటువంటిది వాతావరణం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరూ అన్నీ పచ్చి అబద్ధాలు ఆ సాక్షిలో రాస్తారంటే అతను సొంత పత్రిక కాబట్టి రాస్తారనుకోండి, మిగతా వాళ్ళ చేత కూడా చెప్పిస్తాడు అవి. ఇప్పుడు మొన్న మంగళగిరిది ఏదో అయింది కదా ఇష్యూ, ఆళ్ళ రామకృష్ణారెడ్డిని తీసి పక్కన పెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు పక్కన పెట్టాడు? ఇతను గెలవడు, ఇంకోటి పెట్టుకోవాలి, సింపుల్ లాజిక్, అంతకంటే ఏం లేదు కదా.
అవును.
కానీ దానికి మొత్తం అసలు రెడ్డి సామాజిక వర్గాన్ని పక్కన పెట్టి దళితుల కోసం ఇతను మొత్తం చెమటలు కార్చి ఇప్పుడు వాళ్ళని వెతుక్కొని దళితులకు ఇస్తున్నాడు, ఇవ్వబోతున్నాడు, బీసీలకు ఇవ్వబోతున్నాడు, పేదలకు ఇవ్వబోతున్నాడు అని చూడండి ఎట్లా ట్విస్ట్ చేసి రాసుకుంటున్నారు అన్ని.
బీసీ బీసీలకి ఇస్తున్నాడు. హ్మ్. హ్మ్.
అది ఆ టాలెంట్ అది బీజేపీకి అక్కడ ఉన్నదని చెప్పి చాలా పుస్తకాలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. ఢి ఢిల్లీలో బీజేపీ వాళ్ళు అదే.
బీజేపీ ఎట్లా చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి మీద అట్లా రావట్లేదండి.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి మీద కూడా I think he's worth many books.
హ్మ్.
ఎందుకంటే అతని యొక్క సైకో అనాలిసిస్ చేయటం కానీ, సైకలాజికల్ ప్రొఫైల్ని అర్థం చేసుకోవటం కానీ, అతను చేసినటువంటి కొత్త పనులు, చాలా కొత్త పనులు చేశాడు కదండి.
హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు ఎవరో కూడా అపోజిషన్ పార్టీస్ని ఇంత తీవ్రంగా అణిచేయచ్చని కానీ వెంటాడొచ్చని కానీ ప్రతి దాన్ని కూడా గవర్నమెంట్ అనే దాన్ని సొంత జాగీర్ కింద ఉపయోగించుకోవచ్చని అసలు ఎవరు చూపించలేదండి.
అవును. వెంటాడింది. హ్మ్. ఎమర్జెన్సీలో కూడా
ఈవెన్ బీజేపీలో అక్కడ అది లేదు.
ఎమర్జెన్సీలో హ్మ్.
బీజేపీలో సెంట్రల్లో నాకు అనిపించింది ఏంటంటే ఓన్లీ అపోజిషన్ పార్టీస్ని అటాక్ చేయడానికి ఉపయోగిస్తున్నారు, ఈడీని సిబిఐని అంతవరకు ఉపయోగిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మిగతా విషయాల్లో ఎక్కడ
కక్ష తీర్చుకొని కొట్టిద్దాం అనే ఇది లేదు.
అంతేకాదు కాదు అవినీతి పరమైనటువంటి అంశాలు లేవు.
హ్మ్.
ఆ, వాళ్ళు ఆ, వాళ్ళ విషయం
ఏదైనా ఒక పాలసీ తీసుకుంటే, ఏదో అదానీ గురించి ఒక విమర్శలు ఉన్నాయి కానీ మిగతా విషయాల్లో ఒక పాలసీ డెసిషన్ తీసుకుంటే ఆ పాలసీని చంద్ర అతని పేరు నరేంద్ర మోదీయో ఫలానా వాళ్ళు డబ్బులు తీసుకొని చేస్తున్నారు అనేటువంటిది లేదు.
ఉమ్. లేదు. ఉమ్.
ఇక్కడ అట్లా కాదు. ఆంధ్రప్రదేశ్లో ఏ నిర్ణయం తీసుకున్నా సరే జిఎంఆర్కి అది కాంట్రాక్ట్ వచ్చిందండి భోగాపురం, రాగానే ఆపేస్తాడు.
ఉమ్. దాంట్లో ఏదో ఒకటి పోలవరం.
పోలవరం పోలవరం ప్రాజెక్టు ఉన్నది, వాళ్ళు ఎవరికో వచ్చింది, రాగానే ఆపేస్తాడు.
ఉమ్. నవ్వే వాళ్ళని ఆపేసి అవును.
ఆపేసి నవయుగ అనేవాళ్ళు మరి చాలా అవినీతి పరుల కింద లెక్క కదా, నువ్వు ఆపేసి వాళ్ళని తీసేసి పీకేసి వేరే వాళ్ళకి ఇచ్చావో, కోర్టులో కూడా నడుస్తుంది కదా. అదే నవయుగ వాళ్ళకి మళ్ళీ వేరే ఇచ్చాడు తెలుసా.
ఉమ్.
అంటే అది వేరే మాట్లాడుకున్నారనమాట.
ఉమ్. ఉమ్.
ఆ సముద్ర అనేది కంపెనీ ఉంది కదా, అది నవయుగ వాళ్ళ అబ్బాయిదే కదా.
ఆ. అవునా? ఆ, ఆ, అవునండి.
అది మన మచిలీపట్నం, రామాయపట్నం ఇట్లా ఏవో రెండో ఎన్నో ఇచ్చారు పోర్ట్లు.
పోర్ట్లు ఇచ్చారు. ఉమ్.
అంటే ఏ పని చేసినా కూడా ఏదో ప్రయోజనం లేకుండా బైజూస్ అంటాడు, ఆ ట్యాబుల్లో ఏదో ఉంటుంది వ్యవహారం.
ఉమ్. అవును అవును. పొద్దుమర్రు అన్న రుద్దుతున్నారని వార్తలు వస్తున్నాయి. అవును.
ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దాని వెనక ఒక ప్రయోజనం లేకుండా జరగదు అసలు. అది అసలు మామూలు నిర్ణయం అనేది ఉండదు.
ఉమ్. ఉమ్.
అవతల వాళ్ళు చేసేదేమో పూర్తిగా ఒకవేళ అది నిజాయితీతో చేసినా కూడా అది పూర్తిగా అవినీతి అంటాడు.
ఉమ్.
ఇప్పుడు ఇసుక ఫ్రీగా ఇవ్వడం అనేది గవర్నమెంట్కి లాస్ వచ్చింది ఎక్స్చక్కర్కి అని చెప్పి కేసు పెట్టాడంటే మామూలు విషయం అది,
అవి కేసులు పెట్టారు పెట్టాడు. అదే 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 ప్రజలకు మేలు జరిగింది అనేది పక్కన పెట్టి, సో ఇప్పుడు నువ్వు ఇచ్చే వీటన్నిటి మీద కూడా వేయొచ్చుగా ఆ రకంగా కేసు, గవర్నమెంట్కి నష్టం చేసావని.
మామూలు విషయమా? ఖచ్చితంగా గవర్నమెంట్ కనుక మారితే జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ప్రతి నిర్ణయం మీద కేసు పెట్టొచ్చండి.
ఉమ్. ఖర్చు వెయ్యాలనుకుంటే ఏం నాలుగైదు జీవితాలు పడతాయి అనుకుంటా వాటిని ఎదుర్కోవాలంటే.
ప్రతి దాని మీద పెట్టచ్చు.
ఆ.
అతను చేసిన ప్రతిది ఇప్పుడు ప్రాజెక్టులకు సంబంధించి ప్రతి ప్రాజెక్టును కూడా అతను చీఫ్ మినిస్టర్గా ఉండి గవర్నమెంట్లో ఉండి దాన్ని పట్టించుకోకుండా వాటిని కుప్పకూలిపేట చేసి గేట్లు విరిగిపేట చేసాడని పెద్ద కేసు పెట్టచ్చు.
అవును
అది ఎబ్డికేషన్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ కదా.
అవును అవును
అది మామూలు విషయం కాదు, చిన్న విషయం కాదు. ఒక గేటు పోయిందంటే వాటర్ అంతా పోతుంది, ప్రాజెక్ట్ అంతా గందరగోళం అయిపోతుంది కదా, ఎంత నష్టం వస్తుంది. ఇక ఆ పవర్ వాటికి సంబంధించి ఎన్ని చేశాడో ఆ రాజకీయాలు చెప్పలేము.
అవును. ఇప్పుడు ఆ ఇండోసోల్ కంపెనీ ఏదో అవును అవును అవును
ఇండోసోలు, షిర్డీ సాయి రెండు వాళ్ళయ్యే కదా, వాళ్ళ వాళ్ళయ్యే కదా. కొన్ని లక్షల కోట్లకి వెళ్ళిపోయినట్టుంది ఇప్పటికి వాళ్ళకి ఇచ్చిన కాంట్రాక్టులు.
అవును అవును అవును
వాళ్ళకి ఇచ్చిన భూములు ఎన్ని వేల ఎకరాలు ఇస్తున్నాడో చెప్పలేము.
అవును
వేల ఎకరాలు అమరావతిలో ఏమీ లేని దానికేమో అసలు గవర్నమెంట్కి సంబంధం లేదు, అది గవర్నమెంట్కి సంబంధం ఏమీ లేదు కదా.
లేదు. అవును
కానీ ఇక్కడ ఏం చేస్తున్నాడు, గవర్నమెంట్ భూములు కూడా ఇచ్చాడు వీళ్ళకి కొన్ని వేల ఎకరాలు. ఏమీ లేని గవర్నమెంట్కి సంబంధం లేని అమరావతి భూముల గురించి మాట్లాడతాడు ఎవడో ప్రైవేట్ వ్యక్తులు. అయ్యి ప్రైవేట్ వ్యక్తులు గవర్నమెంట్కి ఇచ్చారు, అంతకుమించి ఏం జరగలే అక్కడ.
అవును.
హ్మ్.
ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రతిభను గురించి కూడా పుస్తకాలు రావాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నా.
హ్మ్. మరెందుకు ఇంక మొదలుపెట్టండి ఒక పుస్తకం. <laughs> అదేదో ఎలక్షన్‌లోపు రాసి ఒకటి పడేస్తే జనం తెలుసుకుంటారు కదా!
చాలా లోతుగా రాయాలి. ఎందుకంటే అతను చాలా అతను చేసిన పనులు ఎవరు చేయరా.
హ్మ్.
ఎన్ని పనులు చేశాడండి. ఇంకో లక్షణం ఉంది అతనికి సై సైకలాజికల్గా ఏంటంటే, అతను ప్రశాంతంగా ఉంటే అల్లకల్లోలం అయిపోతాడు.
హ్మ్. హ్మ్.
ప్రశాంతంగా ఉండకూడదు.
హ్మ్.
ఎప్పుడు అల్లకల్లోలాన్ని క్రియేట్ చేయాలి. అతను క్రియేట్ చేస్తే అతను ప్రశాంతంగా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
మీరు చూడండి, అతను మామూలుగా హాయిగా ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నవాళ్ళు లేదు, ఏవి కంట్రవర్సీస్ లేకపోతే ప్రశాంతంగా నడుస్తుంది అని అట్లా ఉంటారు కదా.
ఆ! కాంట్రోవర్సీస్ రాకుండా పరిపాలన.
ఈయన ఏమీ లేకపోతే ఈయన క్రియేట్ చేస్తాడు ఒకటి.
హ్మ్.
ఇప్పుడు ఎవరు ఏమనలేదు కదా, ఎందుకు ఉత్తరాంధ్రకి వెళ్ళి అవన్నీ మాట్లాడాడు?
హ్మ్. రెచ్చగొట్టడం.
రెచ్చగొట్టడమే కదా.
ఉత్తరాంధ్రలో రెచ్చగొట్టాలి అంతే.
రెచ్చగొట్టడం నాలుగైదు రకాలుగా ఉంటుంది కదా, ఒకటి కాదు. ఉత్తరాంధ్రకు వ్యతిరేకం అంటాడు, నాన్ లోకల్ అంటాడు, పవన్ కళ్యాణ్కి తెలంగాణలో ఓటు రాలేదంటాడు. సంబంధం లేదు, డిఫరెంట్ ఇష్యూస్ అన్నీ కూడా రెచ్చగొట్టేవే.
అవును. అవును. అవును.
అంటే ఈయన డెలిబరేట్గా రెచ్చగొట్టేటువంటి పనులు చేస్తాడు. ఇప్పుడు ఈయన అమరావతిలో అక్కడ నడుపుకోవచ్చు, కావాలంటే విశాఖపట్నంలో క్యాంప్ ఆఫీస్ పెట్టుకుని తిరగవచ్చు మామూలుగా, అసలు ఏమీ చేయకుండా.
హ్మ్.
దీన్ని అణిచేసి అమరావతిని, దాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ని ప్రకటించి, దాన్ని కోర్టుకు వెళ్ళి గొడవలయ్యి.
అవును. ఇప్పుడు ఆ రక ఆ రకంగా చూసుకుంటే మధ్యాంధ్ర వాళ్ళు ఏడవాలి, వీడు మధ్యాంధ్రకి వ్యతిరేకి అని. ఇతను చేసిన పనులకి.
కానీ గమ్మత్తు ఏంటంటే వేరే వాళ్ళు మరి అందరూ విసిగి వేసారిపోయి అంటాం లేదో, లేకపోతే నేను ఇంతకుముందు చెప్పినటువంటి బిగ్ లైలో పడి కొట్టుకుపోతున్నారు అందరూ తెలియదు, కానీ ఎవరు మాట్లాడట్లా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతని ధైర్యం ఏంటి, వేరే వాళ్ళు అట్లా కనుక చేసి ఉంటే, వేరే ప్రభుత్వం కనుక అంతకుముందు ప్రభుత్వం చెప్పినటువంటి అమరావతిని కాదని చెప్పి విశాఖపట్నం ఇంకోటి అని చెప్పి అని ఉంటే జగన్మోహన్ రెడ్డి అసలు ఎన్ని మాట్లాడేవాడు అండి, దానికి ఎంత ఉపయోగించుకునేవాడు, దాన్ని ఎంత రెచ్చగొట్టేవాడు మిగతా వాళ్ళని, రాయలసీమని బగ్గు బగ్గుమనిపించేవాడు,
హ్మ్. అవును. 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 కోస్టల అనిపించేవాడు, మనకు దూరం చేసాడు రాజధానిని అని చెప్పి.
బగ్గు అనిపించేవాడు, అసలు మంట రాయేసేవాడు.
అవును. అలాంటి వాటిలో ఎక్స్పర్ట్ మీరు. పరిపాలన డెవలప్మెంట్ విషయంలో అసమర్థుడైనప్పటికీ వీటిల్లో సమర్థుడు ఆయన. కా quite difference between Chandrababu Naidu and Jaganmohan Reddy ఏంటంటే, ఈయనేమో పరిపాలన డెవలప్మెంట్ విషయంలో ఎక్స్పర్టు, ఈ రెచ్చగొట్టడంలో ఈయన అసమర్థుడు, అంతే చెప్పుకోవాలి.
చాలా చంద్రబాబు నాయుడు గారికి ఏమో రాజకీయాలు రావు. అవును.
Okay sir, thank you.
Like, share and subscribe to Rajaneethi channel.